ఇలా మీ అందరికీ నా వందనాలయ్యా. నేను ఎప్పుడు కూడా అసలు బాబు గారి ముందు నేను ఇలా నుంచుంటానని మాట్లాడతానని అనుకోలేదు. నేను సాధారణ మహిళని, కానీ చిన్న పూరు గుడిసెలో ఉంటున్నాను. ఏంది, మా నాన్నగారు చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల మించి నన్ను స్థలము పొలం గురించి చాలా ఏదిస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను పోయిన నెల పదకొండో తారీఖున. అయితే కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాను. చిన్న పాకాలో ఉంటున్నానయ్యా, నా స్థలం నాలుగు సెంటులున్నర, మరి మూడు సెంటులున్నర కూడా తక్కువగా ఉంది, కాబట్టి పోలీసు ప్రొడక్షన్తో నా స్థలం కొలిసి నాకు అప్పచెప్పమని నేను కలెక్టర్ గారికి పెట్టానండి. పెడితే వాళ్ళు ఏమన్నారంటే, అమ్మా నేను వాట్సాప్లో పంపించాను సెక్రటరీ గారికి, నువ్వు వెళ్ళి సెక్రటరీ గారిని కలువు అని అన్నారు. నా ఫోన్ నెంబర్ కూడా వేసాను నేను. వేసిన తర్వాత నేను ఒక వారం తర్వాత పంచాయతీ ఆఫీస్కి వెళ్ళానండి. వెళ్ళి సర్వేర్ గారికి ఇచ్చాను. నమస్తే అండి, నేను ఇలా పెట్టుకున్నానంటే నువ్వు అక్కడికి వెళ్తావేందమ్మా అన్నారు. చాలాసార్లు కొలిసామండి, అది కొలత సరిగా లేదు, ఇప్పుడు కొలిసి నాది అప్పచెప్పమన్నా. అంటే దానికి సంబంధించిన కాగితాలు ఇవ్వమన్నారు. ఈఆర్ఓ గారు అన్నారు, ఇది నీకు ఎక్కడదమ్మా అన్నారు. అదేంటి సార్ అలా అడుగుతారు, మా నాన్నగారు ఇచ్చారు అని చెప్పానండి. చెప్పిన తర్వాత దీనికి సంబంధించిన పేపర్లన్నీ తీసుకురామన్నారు. తీసుకొచ్చి నేను ఈఆర్ఓ గారికి ఇచ్చాను. ఉదయం పదకొండు నాలుగు గంటలకు, సాయంత్రం నాలుగు గంటలకు వస్తామన్నారండి. ఉదయం పదిన్నరకే వచ్చారు. వచ్చి చెట్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, కొలత కుదరదు, చెట్లు పడేయాలన్నారు. సార్ నేను ఒక డయాలిసిస్ పేషెంట్ని, నా కాడ డబ్బులు అయితే లేవు, నాకు ఇల్లు జరగటమే కష్టం, ఎలాగలా కొలతలే అన్నారు. అదిగో ఇదిగో అని వెళ్ళిపోయారండి. మళ్ళీ నేను కలెక్టర్ గారికి వెళ్ళానండి, అర్జీ పెట్టుకున్నాను. పెట్టుకుంటే గంట సేపు, రెండు గంటలు కాళ్ళ మీద నిలబడ్డా. మన బాబు గారు ఉండే టైంలో జిల్లా పరిషత్తులో గ్రీవెన్స్ అని పెట్టేవాళ్ళు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కుర్చీలో కూర్చొని బిస్కెట్ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు, మీకేం కావాలమ్మా అని. ఈ ప్రభుత్వం వచ్చింది, ఎంప్లాయీస్ కానీ ఎవ్వరు కూడా అసలు పంచాయతీలో పట్టించుకోవట్లేదు. నేను రెండు గంటల సేపు ఎండలో నిలబడ్డాను. బాగా అసలు మంచినీళ్ళు అవుతున్నాయి, కాళ్ళు నొప్పులు ఉన్నాయి. నేను డయాలిసిస్ పేషెంట్ అన్నా కూడా ఎవరు అసలు ఆలకించలేదు. అంతలోకే నా ఎదురుగా వచ్చి మీడియా వాళ్ళు, ఏమ్మా ఏ ఊరు, నిన్ను ఛానల్ నుంచి మేము చూస్తున్నాం కదా అని అడిగారు. అవునయ్యా, నేను సమస్య కోసం తిరుగుతున్నాను, స్థలం గురించి అన్నా. జగన్ ప్రభుత్వం ఎలాగుంది అన్నారు. ఎలాగుంటే ఏంటండి, ముండ మోసిన ప్రభుత్వం లాగుంది, కొద్దిగా ప్రభుత్వం లాగుంది అన్నాను. ఏంటి మరి అలాగే ఉంది కదా. సంక్షేమ పథకాలు అన్నాడు, ఏం పథకాలు ఇస్తున్నారు మనకి? నవరత్నాలు అన్నారు, ఏం నవరత్నాలు ఇస్తున్నారు? మూడు వేలు పెన్షన్ అన్నారు, మూడు సంవత్సరాలకి రెండు వందల యాభై పెంచారు. మరి రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు చేసిన మహానుభావుడు మన chandrababu గారు.
ఏంటి మరి ఎంతోమంది అమ్మలకి తండ్రులకి అత్తమామకి అన్నం పెట్టలేని పరిస్థితిలో కూడా అన్నా క్యాంటీన్ పెట్టారు. అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి వేడివేడిగా అన్నం తినేవాళ్ళు.
తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది.
మరి అన్నా క్యాంటీన్ తీసేశారు కదా. రైతులకి రుణాలు ఇస్తానన్నాడు, ఆ రుణాలు ఏమి ఇవ్వలేదు. నేను పెద్దగా చదువుకోలేదండి, రెండు చదివాను, సంతకం ఏమి వచ్చింది. కానీ వచ్చి రాని మాటలు చెబుతున్నాను, నన్ను ఏమి అనుకోకండి. నాకు అసలు భయంగా కూడా ఉంది, నేను ఎప్పుడు కూడా ఇలా మాట్లాడతాను అనుకోలేదు. కానీ రైతులు చాలామంది సారా మందు తాగి చనిపోతున్నారు. ఒక రైతు బాగుంటేనే కదా మనం బాగుండేది కదా. ఒక రైతు బాగుంటేనే మనం బాగుంటాం. అలాంటి రైతే చనిపోతే ఇంకా మనం ఏమి తింటాం? దిశ చట్టం అన్నారు, ఏడుందండి దిశ చట్టం? స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే అసలు వాళ్ళు వాళ్ళకి ఇట్లా పట్టించుకోవట్లా. మొన్న ఎక్కడ దాకా ఎందుకు, ఏదో ఊరిలో రైల్వే స్టేషన్లో భార్యాభర్తలుంటే భార్యను రేప్ చేసి భర్తను కొట్టారు. మరి అప్పుడుందా దిశ చట్టం? మరి గుంటూరులో నల్లపు రమ్య ఆ అమ్మాయి టిఫిన్ తెస్తానికి వస్తే ఆ అమ్మాయిని కత్తి పెట్టి చంపేశారు. ఆడవాళ్ళు రోడ్డు మీద తిరగాలంటే భయపడుతున్నారు ఏంది. కానీ రాజన్న రాజ్యం అన్నారు. రాజన్న రాజ్యం కాదండి, ఇది రౌడీ రాజ్యం. అవసరమైతే జనాలు కిడ్నీలు కూడా అమ్మి చంపేసే రాజ్యం ఇది. కాబట్టి మనం అందరమే బాబు గారిని గెలిపించుకుందాం, మళ్ళీ మన రాష్ట్రం సీఎంగా మాట్లాడి గెలిపించుకుందామని నేను అనుకుంటున్నానండి. అది మీరు కూడా దయచేసి అమ్మ మీ అందరికీ దండం పెడుతున్నాను, బాబు గారిని, lokesh బాబుని దెబ్బేసి గెలిపియాలమ్మా. నేను ఎకరున్నర పందెం కాసా, మీకు కూడా దమ్ముంటే మీరు కూడా బాబు గారు చేసిన ఎన్నో లబ్ధి పొందారు. బాబు గారిని గెలిపించుకుందాం, మళ్ళీ ఆనందంగా ఉందాం. వందనాలయ్యా మీ అందరికీ.
సామాన్యుడి స్వరం తెలుగుదేశం, బడుగు బలహీన వర్గాల గళం తెలుగుదేశం అనడానికి ఇంతకన్నా ప్రత్యక్ష సాక్ష్యం ఏం కావాలని అడుగుతున్నా. బలహీన వర్గాల వేదిక ఈ తెలుగుదేశం.